మన గోదావరి ఇక్కడ అఖండ గోదావరిగా ఉంది ఈ అఖండ గోదావరిని పరిరక్షించుకోవడం ఏ రకంగా చేయాలి అదేవిధంగా రాబోయే పుష్కరాలకి మనకు ఉన్నటువంటి ఘాట్లన్నింటినీ కలుపుకుని మరిన్ని ఘాట్లను కూడా ఏర్పాటు చేసుకుని భక్తులందరికీ కూడా వీలుగా ఉండే విధంగా పుష్కరాలను ఎలాగా మనం నిర్వహించుకోవాలనేటువంటి అంశం మీద అదేవిధంగా ఏదో తాత్కాలిక ప్రాతిపదిక మీద కాకుండా ఒక దీర్ఘకాలిక ప్రయోజనాలు సిద్ధించే విధంగా ఒక పర్మనెంట్ గా ఉండేటువంటి విధంగా గోదావరి పరిరక్షణ ఒక కార్యక్రమం అదేవిధంగా పుష్కరాల నిర్వహణ ఒక కార్యక్రమం అదేవిధంగా పుష్కరాలకు వచ్చేటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్ ఒక కార్యక్రమం ఆ తర్వాత ఇక్కడ ఉండేటువంటి హాస్పిటాలిటీ ఏ రకంగా వచ్చేవారందరికీ కూడా వసతి కల్పించాలనేటువంటిది మరొక విషయం ఇలా చూసుకుంటే అన్ని దీనికి సమకూరేటువంటి విధంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేయడానికి వీలుగా ఇవాళ ఈ పుష్కరాల వరకు మాత్రమే పరిమితం కాకుండా పర్యాటకం కూడా అభివృద్ధి చెందే విధంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేయడానికి ఇవాళ ఘాట్లను అన్నింటినీ కూడా సందర్శించడం జరిగింది కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు మా సీనియర్ ఎమ్మెల్యే బుచ్చ చౌదరి గారు వాసు గారు నేను అందరం కలిసి ఈ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించాం దాంతో పాటు పర్యాటకానికి పెద్దపేట వేసేలాగా ఇక్కడ అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి కనుక ఒక పక్కన గోదావరి ప్రాంతం మరో పక్కన ఎకో టూరిజం మరో పక్కన పిలిగ్రిమేస్ వచ్చేటువంటి ఈ ఏదైతే టెంపుల్ టూరిజం ఉందో అది అదే విధంగా హెల్త్ టూరిజం అన్నిటినీ కలుపుకునే ఒక కాంప్రహెన్సివ్ టూరిజం పాలసీని తయారు చేసుకుని ఈ ప్రాంతాన్ని ప్రపంచ పర్యాటకులు ఆకర్షించే విధంగా తయారు చేయడానికి వీలుగా పుష్కరాలని ఒక అవకాశంగా తీసుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ టూర్ జరిగింది ఇది కేవలం తొలి పర్యటన మాత్రమే ఒక ప్రిలిమినరీ డిస్కషన్స్ మాత్రమే జరిగాయి రాబోయే రోజుల్లో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఫేజుడ్ మేనర్ లో అన్ని తయారు చేసుకుని రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటికి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా సుందరంగా తయారు చేయటం మాత్రమే కాకుండా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళ్ళే విధంగా చేయాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం ఇవాళ చుట్టడం జరిగింది దాని ప్రకారం మేము అందరూ కూడా పాల్గొన్నాం ఇవాళ సోదరులు దుర్గేష్ గారు పర్యాటక మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారితోటి అదే విధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు అదే విధంగా పెద్దలు బుచ్చే చౌదరి గారు కావచ్చు వారితో పాటుగా కమిషనర్ గారు కలెక్టర్ గారు మేమందరం కూడా ఇవాళ రాబోయే పుష్కరాలు అంటే రెండు వేల ఇరవై ఏడుకి అందరం కూడా పుష్కరాలు మనకి వస్తాయి గోదావరి పుష్కరాలు కనుక ఆ సమయానికల్లా మనం ఏదైనా ఏ విధంగా ఈ ఘాట్లని మనం డెవలప్ చేసుకోవాలి అదేవిధంగా రాజమహేంద్రవరం ఏదైతే ఒక ఆధ్యాత్మిక చారిత్రక కేంద్రంగా ఉందో దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అనేటువంటి విషయాల మీద ఇవాళ ఒక సమగ్రమైనటువంటి ప్రిలిమినరీ చర్చ ఇవాళ ఒక ఒక ప్రెలిమినరీ చర్చ ఇవాళ జరిగింది ఈ చర్చలో భాగంగా గోదావరి పరిరక్షణ ఎలా చేయాలి అదే విధంగా ఘాట్ల డెవలప్మెంట్ మరియు వచ్చినటువంటి భక్తులకి వసతి కల్పించడం పార్కింగ్ ఏ విధంగా ఉండాలి లేదా చిన్న చిన్న భక్తులు వస్తున్నటువంటి సందర్భంలో వారికి టెంపరీ అకామిడేషన్స్ ఎలా కల్పించాలి అంటే ఇవాళ రేపు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికల్లా వచ్చేటువంటి భక్తుల సంఖ్య అద్భుతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం భావిస్తున్నటువంటి సందర్భంలో ఆ సంఖ్యని దృష్టిలో పెట్టుకుని మనం ఏ ఏ రకంగా మౌలిక వస్తువులు ఇక్కడ కల్పన చేయాలి ఈ రకమైనటువంటి అనేక అంశాల మీద ఇవాళ ప్రెలిమినరీగా డిస్కషన్ జరిగింది ఈ డిస్కషన్ని ఆధారం చేసుకుని వివిధ డిపార్ట్మెంట్స్ ఇరిగేషన్ కావచ్చు ట్రాఫిక్ కావచ్చు వారందరినీ కూడా ఆర్ఎండ్బి కావచ్చు వారందరినీ కలుపుకుని మళ్ళీ కలెక్టర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వారి దగ్గర నుండి కూడా సూచనలు తీసుకుని ఒక ఆరు నెలలో ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ తోటి వారు రా రాబోతున్నారు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత మళ్ళీ దుర్గేష్ గారి సమక్షంలో మేమందరం కూడా దీని మీద మళ్ళీ డిస్కషన్ చేసుకుని ఎక్కడి నుండి వనరులు మనం ట్యాప్ చేసుకోగలం ఏ మేరకు ట్యాప్ చేసుకోగలం లేదా ఎలా డెవలప్ చేసుకోగలం అనేటువంటి వివిధ అంశాల మీద దృష్టి కేంద్రీకరించి మేమందరం కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ఖచ్చితంగా రాబోయే గోదావరి పుష్కరాలు మాత్రమే కాదు రాజమహేంద్రవరాన్ని చుట్టుపక్కల ప్రాంతాన్ని అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా హ్యావ్లాగ్ బ్రిడ్జ్ తో కలుపుకుని డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తారని చెప్పి తెలుసు గత మూడు పుష్కరాల్లో పరిమిత వనరుల్లో గోదావరి తీరాన్ని మనం అభివృద్ధి చేసుకోగలిగాం ఇవాళ టెంపుల్ టూరిజం పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉన్నారు దాని ఆధారంగా రాబోయే పుష్కరాలు ఇరవై ఏళ్ళు వచ్చే పుష్కరాలను ఆధారంగా చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇవాళ టూరిజం చేశాం గోదావరి అనేది ప్రస్తుత ప్రసాదించిన వరం ఆ ప్రాంతాన్ని అంతా చక్కగా తీర్దిద్దుకోవడం కాలుష్య నివారణ లేకుండా చేసుకునే కార్యక్రమం ఇవాళ రెండు ప్రాజెక్టులు ఒకటి గోదావరి కాలుష్య నివారణ పథకం కింద డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం అలాగే టెంపుల్ టూరిజం గోదావరి ప్రక్షాళనతో ఈ గోదావరి తీరం అంతా కూడా కొత్త కొత్త ఘాట్స్ అన్ని నిర్మాణం చేసుకుంటూ అభివృద్ధి చేసుకునే కార్యక్రమం మనకి అనేది ఒక వేదికగా ఒక అవకాశంగా మలుచుకొని నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి నగరం ఇంకా విశాలంగా పెరుగుతోంది విశాలమైన రహదారులు రావాలి ట్రాఫిక్ కంజక్షన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది కలెక్టర్ గారు కమిషనర్ గారు టూరిజం మంత్రి గారు సీనియర్ ఎమ్మెల్యే బుచ్చ చౌదరి గారు మేము కలిపి ఘాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది ఒకటి నదిని సంరక్షించుకోవడం రెండు ఘాట్స్ ఉన్న ఘాట్స్ని ఏ విధంగా ఫేస్ లిఫ్ట్ ఇవ్వడం వస్తున్న ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా నగరాన్ని ఏ విధంగా ట్వంటీ ట్వంటీ సెవెన్ పుష్కరాలకి ప్రిపేర్డ్గా ఉంచడం అన్న దాని మీద డిస్కస్ చేయడం జరిగింది ఒక మాస్టర్ ప్లాన్తో రాబోయే మూడు నెలల్లో ఒక ట్రాఫిక్ పరంగా ఏంటి ఒక హాస్పిటాలిటీ పరంగా ఏంటి నగరంలోని ఒక పుష్కరాలు చేయడం అంటే ఏదో ఘాట్లని మనం అంతా కూడా ఏదో సరిచేసేసి వచ్చిన భక్తులు స్నానం చేసి వెళ్ళిపోవడం కాదు ఒక ప్రాపర్ ఎసెట్ క్రియేట్ చేయాలి లాంగ్ రన్లో ఇవన్నీ కూడా రాజమండ్రికి ఇలాంటి ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇబ్బంది కలగకుండా ఉండే కార్యక్రమం చేయాలన్నది ఆలోచన ఒక త్రీ మంత్స్లో ఒక మాస్టర్ ప్లాన్తో వచ్చిన తర్వాత కిములేటివ్గా కేంద్రం నుంచి మనకు కావాల్సిన సహకారం ఏంటి రాష్ట్రం నుంచి రావాల్సిన సహకారం ఏంటి అన్న దాని మీద ఆలోచించి కార్పొరేషన్ పరంగా చేయాల్సిన కార్యక్రమం చేసే బాధ్యత తీసుకున్నాం విజిట్ చేయడం జరిగింది అన్నీ కూడా చూసాం దగ్గరలోనే ఒక త్రీ మంత్స్ డౌన్ ది లైన్ ఒక ఏజెన్సీ కూడా దాని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నారు ఇప్పటికే మీరు మొన్నే చూశారు రివర్ ఫ్రంట్ కూడా మొన్నే స్టార్ట్ చేశాం టోటల్ ప్రాజెక్ట్ ఒక స్ట్రెచ్ రివర్ ఫ్రంట్ని మొన్నే శ్రీకారం చుట్టి పివి నరసింహరావు పార్క్ నుంచి మార్కండేన్సై ఘాట్ వరకు కూడా రివర్ ఫ్రంట్ని అంటే అప్పర్ ప్రామినెంట్ లోవర్ కి ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అప్పర్ ని స్టార్ట్ చేయబోతా ఉన్నాం దీనికి కంటిన్యూషన్ టోటల్ రివర్ ఫ్రంట్ చేయాలంటే సుమారు వెయ్యి యాభై కోట్లు కావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మ్యాచ్ తేవాలి ఫండ్స్ ఇటన్నిటి మీద కూడా చర్చించాం ఏదేమైనా ట్వంటీ ట్వంటీ సెవెన్ పుష్కరాలైనా ఇప్పటి నుంచే ప్రిపేర్డ్గా ఉన్నాం ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా వచ్చిన వారు భక్తి శ్రద్ధలతోటి స్నానం చేసిన తర్వాత అసౌకర్యం కలగకుండా ఏం చెయ్యాలని దాని మీద ఒక ప్రీప్లాన్ యాక్షన్ ప్లాన్ తోటి వెళ్తా ఉన్నామని తెలియజేస్తాం పడినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి మన వాళ్ళే రన్ చేస్తున్నారు కదా అంటే ఒక్కటి మన తిందా కూడా మెయింటైన్ చేసే వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఇరిగేషన్ వాళ్ళు ఫుడ్ అంటే ముట్టుకోలేదు ایک ایسی جو

study on this. except day, there is no option. So the only solution is to be by But uh, okay. The, the okay. Monday, okay. Okay. Monday, It was constructed in 2003 with UASB technology. So it is a very nascent uh, technology. Second, there were few engineering faults. So the ಎವರೈತೆ ಇಂಟ್ರೆಸ್ಟೆಡ್ ಗೌರವ ಈ ಟೂರಿಗಲ್ ಸ್ಪಾಟ್ಸ್ ಡವಲಪ್ ಅಕಾಶಿ ಚಿಂತಿಸ್ತಾರೆ ಒಳ್ಳೆ ಎವರು ಇಂಟ್ರೆಸ್ಟ್ ಉ